నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని MGR బస్టాండ్ ఆవరణలో ఏర్పాటు చేసిన రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఆత్మకూరు డిపో మేనేజర్ మరియు మోటార్ వెహికల్ అధికారి ఆధ్వర్యంలో ఉత్తమ డ్రైవర్లకు అవార్డులను అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉత్తమ డ్రైవర్లకు రోజా పువ్వులను అందజేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆత్మకూరు డిపో మేనేజర్ శ్రీమతి కరీమున్నీసా మాట్లాడుతూ డ్రైవర్లకు అవార్డులు ఇవ్వడం, వారిని ప్రోత్సహించడం చాలా మంచి కార్యక్రమమని, దీనివలన డ్రైవర్లలో ఆత్మవిశ్వాసం పెరుగుతుందని తెలిపారు. అనంతరం మోటార్ వెహికల్ అధికారి రాములు మాట్లాడుతూ ఆర్టీసీ డిపోలో ఒక్కరు ఇద్దరు డ్రైవర్లు మాత్రమే అవార్డులు అందుకోవడం కాదని ప్రతి ఒక్క డ్రైవర్ రోడ్డు భద్రతలను పాటించి ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ప్రతి ఒక్క డ్రైవర్ అవార్డును అందుకోవాలని, డ్రైవింగ్ చేసే సమయంలో ఎటువంటి మత్తు పదార్థాలను సేవించకుండా రాత్రిపూట డ్రైవింగ్ చేసేటప్పుడు నియమ నిబంధనలను పాటిస్తూ ఎక్కడైనా ప్రమాదం జరిగిన వెంటనే క్షతగాత్రులను హాస్పిటల్కు చేర్చి వారిని సురక్షితంగా కాపాడాలని, ఇలా చేయటం వల్ల కేంద్ర ప్రభుత్వం వారికి ఆర్థిక సహాయం కూడా అందజేస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ మేనేజర్ శ్రీమతి కల్పన, ఆర్టీసీ డ్రైవర్లు, కండక్టర్లు, స్కూల్ విద్యార్థులు మొదలైన వారు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా డ్రైవర్లకి మేము ఈరోజు మా ఎంవీఐ గారిని ముఖ్య అతిథిగా పిలిచి సార్ ద్వారా ఈరోజు మా డ్రైవర్లకి అలాగే లెర్నింగ్ స్కూల్ పిల్లలకి ఇచ్చి పిల్లల ద్వారా మా డ్రైవర్లకి పుష్పగుచ్చాలు ఇవ్వడం జరిగిందండి. ఇది ఒక మంచి ప్రాధాన్యత రోజు అండి, మంచి రోజు మాకు. ఇంతవరకు డ్రైవర్ని గుర్తించే వాళ్ళు ఎవరు లేరండి. ఈరోజు ప్రతి ఒక్క వరల్డ్ మొత్తం డ్రైవర్ని గుర్తించే రోజు అనేది వచ్చిందండి. కాబట్టి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ సందర్భంగా.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా 2024 రోడ్డు భద్రత వారోత్సవాల సందర్భంగా ఈ యొక్క డ్రైవర్లకి, బెస్ట్ ఆఫ్ the డ్రైవర్లకి ఇవాళ డిఎం గారు, అట్లాగే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వారు, అట్లాగే వాళ్ళకి పుష్పగుచ్చాలు ఇస్తూ వాళ్ళని అప్రిషియేట్ చేస్తూ అలాగనే వాళ్ళకి అవార్డు కూడా ఇవ్వడం జరిగింది ఇవాళ. ముఖ్యంగా ఏంటంటే ఈ డ్రైవర్లు బాధ్యత అనేది మనం ఎలాంటి ఈ మత్తు పదార్థాలు సేవించి డ్రైవింగ్ చేయకూడదు. అట్లాగనే లైన్ డ్రైవింగ్ అనేది ఒకటి పాటించాలి. ఎక్కడన్నా క్రౌడ్ ఉన్నా కానీ ఆడగా మనం ప్యాసింజర్ ఎక్కిస్తున్నప్పుడు దించుతున్నప్పుడు కూడా వారిని సైడ్ మార్జిన్లో పెట్టి ప్యాసింజర్ ఎక్కించాలని, వాళ్ళు క్షేమంగా చేరాలని. అట్లాగనే మనం ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు ఎవరైనా సపోజ్ రోడ్డు మీద మనం వెళ్తున్నప్పుడు యాక్సిడెంట్ జరిగినప్పుడు అతన్ని తీసుకెళ్లి సమీప డ్రైవర్ హాస్పిటల్ చేస్తే వారిని గుడ్ సమారిటన్ అంటారండి. ఈ యొక్క హాస్పిటల్ చేర్చిన దానివల్ల వాళ్ళకి ఎలాంటి కేసులు ఉండవు. వీళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తేనే వాళ్ళు తీసుకుంటారు కేసుని, లేదంటే ఎలాంటి కేసులు ఉండవు. వాళ్ళకి ఆ అవార్డుతో పాటు సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ వాళ్ళకి గవర్నమెంట్ పారితోషికం ఇస్తుంది. ఎందుకంటే ఈ యొక్క పేషెంట్ని కాపాడినందుకు ఇదే గుడ్ సమారిటన్ అండి. మీ ద్వారా తెలియపరుస్తున్నాను.